jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ప్రతి తల్లి తండ్రి కూడా పిల్లల విషయంలో కొంత సమయాన్ని కేటాయించాలండి. కొంత ఆనంద సమయాన్ని, మీ తాలూకా ఆనందాన్ని కొంత త్యాగం చేసి పిల్లలపైన దృష్టి పెట్టి వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ క్యారెక్టరు, వాళ్ళ క్రమశిక్షణతో ఉన్నారా లేదా, మంచి ప్రవర్తనతో ఉన్నారా లేదా, మంచిగా ఉన్నారా లేదా, వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నటువంటి దృష్టి పిల్లలపైన పెట్టాలి. అప్పుడే పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. మీ త్యాగానికి ఆనందం దొరుకుతుంది అప్పుడు. కాబట్టి మనం పిల్లలకు నేర్పవలసినవి, ఇవ్వవలసినవి కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా పిల్లలలో తల్లిదండ్రులు పెంచవలసినవి 5 గుణాలు ఉన్నాయి. ఏమిటి 5 గుణాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా డిజైర్, కోరికలు బలంగా ఉంటాయి. అవి ఆశలుగా మిగలకూడదు, ఆశయాలు అవ్వాలి. ఆ ఆశయాలు సాధించడం కోసం నిరంతరము కృషి అవసరమని పిల్లలకు తెలియజెప్పే బాధ్యత ప్రతి తల్లిదండ్రులకి కూడా ఉందండి. రెండవది కమిట్మెంట్. పనిలో ఇన్వాల్వ్ అయిపోయి ఆ పనిలోనే ఆనందాన్ని వెతుక్కుంటూ పనిచేయాలి. గెలవాలన్న తపనతో ఆడాలి, గెలవటానికి ఆడాలి. ఓడిపోతానేమోననే ఆలోచన, ఆ ఆలోచనతో ఆడకూడదు. అసలు ఆ ఆలోచనే రాకూడదు. గెలవటానికి ఆడినప్పుడు అందులో మునిగిపోతూ ఆడతాంగా, ఆ ఆలోచనలో శక్తి ఉంటుందండి. ఓడిపోతామేమోనని ఆడినప్పుడు అందులో బలం లేదు, బలహీనత ఉంటుంది. గెలవాలని ఆడినప్పుడు ఇన్స్పిరేషన్ ఉంటుంది. గెలిచే వాళ్ళు ఎప్పుడూ అవకాశాలను అందిపుచ్చుకోవటం కోసం ఎదురు చూస్తారు. ఏ ఒక్క అవకాశం దొరికినా వినియోగించుకుంటారు, వదులుకోరు. అది కమిట్మెంట్ అంటే. ఈ కమిట్మెంట్ ఉన్న వాళ్ళకే గెలుపు తప్పనిసరిగా వస్తుందండి. అది తల్లిదండ్రులు పిల్లలకి తెలియజేయాలి. మూడవది రెస్పాన్సిబిలిటీ. ఎవరికైతే మంచి క్యారెక్టర్ ఉంటుందో, మంచి గుణాలు ఉంటాయి, వాళ్ళు బాధ్యతగా ఉంటారు. ఇటువంటి వారు బాధ్యత తీసుకుంటారు కూడా, చక్కటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు వీళ్ళు. ఆఖరి గమ్యం వరకు కూడా వాళ్ళకు చాలా స్పష్టంగా ఉంటుంది, ఒక ప్లానింగ్తో వెళ్తారు. ఎలాంటి రిస్క్ తీసుకోవటానికైనా సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే గెలుపు మనదే అనేటటువంటి ఆలోచనతో ఉంటారు వాళ్ళు. వాళ్ళకు వాళ్ళే జవాబుదారీగా ఉంటారు. ఇక నాలుగవది హార్డ్ వర్క్. సక్సెస్ అనేది అనుకోకుండా వచ్చేది కాదండి. దానికి సరైనటువంటి ప్రిపరేషను, మంచి నడవడిక ఉండాలి. అందరికీ విజయం సాధించాలనే ఉంటుంది, కానీ దానికోసం వాళ్ళు సమయాన్ని, కష్టాన్ని ఉపయోగించరు. దానికి చాలా త్యాగం కావాలి, చాలా క్రమశిక్షణ ఉండాలి. కష్టే ఫలే అన్నారు. కష్టపడకుండా ఏది సాధ్యం కాదండి. ఎంత ఎక్కువగా కష్టపడితే అంత అదృష్టవంతులు అవుతారు. కొంతమంది విద్యార్థులు అద్భుతంగా చేస్తారు, రాణిస్తారు. దానికి కారణం హార్డ్ వర్క్తో పాటు ప్రాక్టీస్ కూడా తోడవ్వడం వలన.
కొంతమంది వర్క్ చేసిన కొద్దీ ఆనందంగా ఉంటారు. ఆనందంగా ఉన్న కొద్దీ ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటారు. ఇక ఐదవది క్యారెక్టర్. ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వము, అతని యొక్క నిస్వార్థత, ధైర్యము, మనుషులను అర్థం చేసుకునే పద్ధతి, నిజాయితీ, గౌరవించే విధానము మొదలగు వాటిపైన తెలుస్తుందండి. ఒక వ్యక్తిని చూడగానే వాళ్ళ మాటల వల్ల, చేష్టల వల్ల గౌరవం ఇవ్వాలనిపిస్తుంది. కొందరు వ్యక్తులను చూస్తే వారిలో ఎక్కడ అహం కనిపించదండి. జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థానానికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ దాన్ని నిలబెట్టుకోవడం కొందరికే తెలుస్తుంది, అందరి వల్ల కాదు. దానికి వారి యొక్క గుణాలు, చేసే పనులు, క్యారెక్టరు తోడవ్వాలి. సామర్థ్యం ఉంటే సక్సెస్ వస్తుంది. క్యారెక్టర్ ఉంటేనే దానిని నిలబెట్టుకోగలుగుతాము. అందువల్ల చిన్నతనం నుండి క్యారెక్టర్ను పెంపొందించుకుంటూ మంచిగా వెళ్ళాలి. ఈ విధంగా బ్రతికినంత కాలము కాపాడుకుంటూ ఉండాలి ఆ క్యారెక్టర్ని. మనం మన పిల్లలకు నేర్పవలసినవి, ఇవ్వవలసినవి కూడా ఇవే. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రి కూడా వీటిని అర్థం చేసుకొని పిల్లలకు కొంత సమయాన్ని కేటాయించండి. వాళ్ళు అభివృద్ధిలోకి వస్తే మనకేగా ఆనందం. jai srimannarayana.